నేను పడిపోతే నవ్వే వాళ్ళు చాలా మందే ఉన్నారు, కానీ లేచి నిలబడితే నన్ను చూసే భయపడే వాళ్ళు అంతకన్నా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు నన్ను చిన్న చూపే చూస్తారు, కానీ నాలో ఉన్న ధైర్యాన్ని మాత్రం వాళ్ళు అస్సలు ఊహించలేరు, దాన్ని కొలవలేరు కూడా. నాకు అవకాశాలు దక్కలేదని కాదు, నన్ను ఆపడానికి ప్రయత్నించి వాళ్ళు చేసిన ఆ ప్రయత్నమే నాకు అవకాశాలను కల్పించింది. నా శక్తిని ఎప్పుడూ చిన్న చూపు చూడొద్దు. ఒక్కసారి వెలిగితే నన్ను చూసే కళ్ళే మూసుకుపోతాయి. ఇది మనలో ఉన్న శక్తి. మనలో ఉన్న శక్తిని మనమే వెలికి తీయాలి. అప్పుడే అవతల వాడికి ధైర్యం అంటే ఏంటో రుచి తెలుస్తుంది. Have a beautiful day.
నిన్ను నిన్ను చంపి నీ రక్తంతోనే రాస్తా.